Hi viewers, D S C content T H Creations eighth class Social studies history lesson seven part three. స్థానికులను నాగరికులుగా చేయుట, దేశానికి విద్యను అందించడం. ఈ టాపిక్లో భాగంగా కొన్ని అంశాలను పరిశీలిద్దాం. భారతదేశములోని స్థానికులలో సాధారణముగా మాట్లాడే మాండలికాలలో సాహిత్యపరమైన లేదా శాస్త్రీయ సమాచారం ఉండదని, అది చాలా పేలవముగా మొరటుగా ఉంటుందని అన్ని వర్గాల వారు ఏకాభిప్రాయానికి వచ్చారు. ఏదైనా విలువైన సమాచారాన్ని వాటిలోకి తర్జుమా చేయడము సులభము కాదు అని ప్రకటించినది Macaulay, James Mill, Colebrooke, William Jones. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు మీరట్, ఢిల్లీలలో జరుగుతూ ఉన్నప్పుడు విశ్వవిద్యాలయాలలో స్థాపించబడుతూ ఉన్నాయి. కలకత్తా, మద్రాస్, బొంబాయి పైవన్నీయు. వుడ్స్ డిస్పాచ్ అమలు పద్దెనిమిది వందల యాభై ఐదు, పద్దెనిమిది వందల యాభై ఆరు, పద్దెనిమిది వందల యాభై నాలుగు, పద్దెనిమిది వందల యాభై ఏడు. ప్రాచీన విద్యా విధానాన్ని వ్యతిరేకించిన వారి యొక్క చివరి విజయం Wood's Dispatch, Ilbert Bill, Regulating Act పైవేవి కావు. ప్రింటింగ్ ప్రెస్ స్థాపన జరిగింది పద్దెనిమిది పంతొమ్మిది, పద్దెనిమిది పదిహేడు, పద్దెనిమిది పద్దెనిమిది, పద్దెనిమిది వందలు. డానిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అధీనంలో ఉన్న ప్రాంతంలో ఎప్పుడు సెరాంపూర్ వద్ద ఒక మిషన్ను స్థాపించారు? పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వందల పద్దెనిమిది, పద్దెనిమిది పదిహేడు, పద్దెనిమిది వందల పదమూడు. ఎవరు స్కాటిష్ మిషనరీ? అతను సెరాంపూర్ మిషన్ను స్థాపించడములో సహాయము చేశాడు. William Jones, William Edward, William Carey, William Adam. పద్దెనిమిది వందల ముప్పైలలో విలియం ఆడమ్ అనే స్కాటిష్ మిషనరీకి చెందిన వ్యక్తి ఏ ప్రాంతాల్లో పర్యటించారు? బెంగాల్, అస్సాం, మద్రాస్, బీహార్. మద్రాస్, అస్సాం, బెంగాల్, బీహార్. బెంగాల్, బీహార్లలో ఒక లక్ష రూపాయలుగా పా ఒక లక్ష రూపాయలుగా పాఠశాలలు ఉన్నాయని ఏ నివేదిక చెప్పింది? లక్షకు పైగా పాఠశాలలు ఉన్నాయని ఏ నివేదిక చెప్పింది? Wood's Dispatch, William Carey, William Adam, Macaulay. Francois Solvin ఏ దేశపు చిత్రకారుడు? French, Dutch, British, Portuguese. సౌకర్యవంతమైన వ్యవస్థ స్థానిక అవసరాలకు సరిపోతుందని ఎవరు పేర్కొన్నారు? Wood's Dispatch, William Carey, William Adam, Macaulay. ఏ సంవత్సరము తరువాత కంపెనీ స్థానిక విద్యా విధానాన్ని మెరుగుపరచాలని నిర్ణయించింది? పద్దెనిమిది యాభై ఏడు, పద్దెనిమిది వందల యాభై ఒకటి, పద్దెనిమిది వందల అరవై రెండు. పైన పేర్కొన్నవన్నీ. విద్యార్థులలో జాతీయతా స్ఫూర్తిని మేల్కొల్పడమే జాతీయ విద్య లక్ష్యము అని పేర్కొన్నది. విద్యార్థుల్లో జాతీయతా స్ఫూర్తిని మేల్కొల్పడమే జాతీయ విద్య లక్ష్యము అని పేర్కొన్నది విలియం ఆడమ్.
రాజా రామ్మోహన్ రాయ్, శ్రీ అరవింద్ ఘోష్, స్వామి వివేకానంద. మన పూర్వీకుల వీరోచిత కార్యాల గురించి తెలియజేయడము అవసరము. ప్రజా బాహుళ్యానికి విద్య అందాలి అంటే ప్రాంతీయ భాషలో విద్యను అందించాలి. విద్యార్థులు తమ స్వంత మూలాలతో అనుసం అనుసంధానించబడవలసిన అవసరం ఉన్నప్పటికీ ఆధునిక శాస్త్రీయ ఆవిష్కరణలు పేరొందిన ప్రభుత్వాలు అందించే పాశ్చాత్య ప్రయోగాల నుండి లబ్ధి పొందాలని ఎవరు చెప్పారు? William Adam, Raja Rammohan Roy, Shri Aurobindo Ghosh, Swami Vivekananda. వలసవాద విద్య భారతీయుల మనస్సులలో న్యూనతాభావాన్ని సృష్టించిందని వాదించినది నెహ్రూ, మహాత్మా గాంధీ, అరవింద్ ఘోష్, రవీంద్రనాథ్ ఠాగూర్. పాశ్చాత్య విద్య విషపూరితమై పాపముతో నిండి ఉందని చెప్పినది నెహ్రూ, అరవింద్ ఘోష్, మహాత్మా గాంధీ, స్వామి వివేకానంద. భారతీయులు తమ ఘనతను, ఆత్మ గౌరవాన్ని తిరిగి పొందడములో సహాయపడే విద్యను కోరుకున్నారు. Nehru, Aurobindo Ghosh, Mahatma Gandhi, Swami Vivekananda. Thank you viewers. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు అన్ని నోటిఫికేషన్లు అందజేయబడతాయి. Thank you.